ఎటో వెళ్ళిపోయింది మనసు సీరియల్ ఎపిసోడ్లో ఈ రోజు ఏం జరిగిందో తెలుసుకుందాం. రామలక్ష్మి అయితే వాళ్ళ తాతయ్యతో చెప్తూ ఉంటుంది, నేను నా భర్తని కాపాడుకోవడానికి వెళ్తున్నాను, నాకు నా భర్త కంటే ఎవ్వరూ ఎక్కువ కాదని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక వాళ్ళ తాతయ్య నానమ్మలైతే మాట్లాడుకుంటూ ఉంటారు, ఏంటండి తనని ఆపకుండా అలా వదిలేశారు, పిలవండి అని వాళ్ళ నానమ్మ చెప్తూ ఉంటే ఇక అతనైతే పర్వాలేదు, తను తన భర్తని కాపాడుకోవడానికి తాపత్రయపడుతుంది. ఏం చేస్తే తన భర్త క్షేమంగా ఉంటాడో అనే నిజాన్ని తెలుసుకుంటే తప్పకుండా తిరిగి వస్తుంది, బాధపడకని చెప్తూ ఉంటాడు. ఇక రామలక్ష్మి నేరుగా వెళ్లి గురువు గారిని కలుస్తుంది. గురువు గారు రామలక్ష్మిని చూడగానే, రామ్మ రామలక్ష్మి, నేను నీకోసమే ఎదురు చూస్తున్నానని చెప్తాడు. ఇక తనైతే బాధపడుతూ, మీరు చెప్పినా కూడా నా భర్తని నా చేతులారా నేనే పోగొట్టుకున్నాను స్వామి, నా భర్తని కాపాడుకోలేకపోయానని ఏడుస్తూ ఉంటే ఇక అతనైతే విధివ్రాతని ఎవ్వరూ తప్పించలేరమ్మా, కానీ నీ భర్త చనిపోయాడని బాధపడుతున్నావు కదా, నీ భర్త చనిపోలేదు, తను క్షేమంగానే ఉన్నాడని చెప్తాడు. గురువు గారు చెప్పిన మాట విన్న రామలక్ష్మి సంతోషపడిపోతూ, చాలా సంతోషం స్వామి, ఇప్పుడే నేను నా భర్త దగ్గరికి వెళ్ళి నా భర్తతో కలిసి సంతోషంగా జీవిస్తాను అని లేచి వెళ్ళబోతూ ఉంటే, ఆగమ్మా, నీ భర్త బ్రతికున్నాడని చెప్పానే కానీ నీ భర్త దగ్గరకు వెళ్ళి సంతోషంగా ఉండమని నేను చెప్పలేదు కదా, నీకు ఆ రాత ఆ దేవుడు రాయలేదు, నీకు నీ భర్తకు ఎడబాటు తప్పదు, నువ్వు నీ భర్త దగ్గరికే వెళ్తాను అంటే అతను ప్రాణాలతో ఉండడు, ప్రమాదం ఇంకా పొంచే ఉంది, ప్రాణగండం అలాగే ఉంది, కాబట్టి నువ్వు నీ భర్తకి ఎంత దూరంగా ఉంటే నీ భర్త అంత క్షేమంగా ఉంటాడు అని స్వామీజీ చెప్పడంతో ఇక రామలక్ష్మి అయితే చాలా బాధపడిపోతుంది. ఆ దేవుడు నా తలరాతను ఎందుకు ఇలా రాశాడు స్వామి, ప్రేమని పంచిచ్చే భర్తని ఇచ్చాడే కానీ భర్తతో కలిసి జీవించే భాగ్యాన్ని నాకు కల్పించలేదు స్వామి అని బాధపడుతూ ఇక అక్కడి నుంచి తను ఏడుస్తూ లేచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి తన భర్తని చూడాలని ఇంటికి వెళ్తుంది. ఇంటి దగ్గర సీతాకాంతు రామలక్ష్మికి పిండం పెట్టడానికి సిద్ధపడిపోవడంతో ఇక తనైతే ఇలా అనుకుంటుంది, నేను చనిపోయానని నా భర్త నమ్ముతున్నాడు, మానసికంగా కూడా సిద్ధపడిపోతున్నాడు. ఇలాంటి సమయంలో నేను అతని ముందుకు వెళ్తే మళ్ళీ అతనికి ప్రాణహాని కలగొచ్చు. అత్తయ్య వాళ్ళకి నేను బ్రతికే ఉన్నాను అని తెలిస్తే మళ్ళీ చంపే ప్రయత్నాలు మొదలు పెడతారు. నేను వీళ్ళకి వీళ్ళ జీవితాలకి దూరంగా ఉండడమే మంచిది అనుకుని అక్కడి నుంచి తను మౌనంగా ఏడుస్తూ వచ్చేస్తుంది. తర్వాత తను ఒంటరిగా కూర్చుని ఎక్కడికి వెళ్లాలో, నా జీవితాన్ని ఎలా ప్రారంభించాలో అని తెలియక కాసేపు తనలో తనే బాధపడుతూ తన జీవితాన్ని తలుచుకుని ఏడుస్తుంది. తర్వాత నేరుగా లేచి తాతయ్య దగ్గరికి వెళ్తుంది. రామలక్ష్మి తిరిగి మళ్ళీ అక్కడికి రావడంతో ఆ తాతయ్య నానమ్మలు చాలా సంతోషపడిపోతారు. ఇక తనైతే ప్రాణాపాయ స్థితిలో ఉన్న నన్ను కాపాడి నాకు ప్రాణదానం చేసినందుకు నేను మీకు రుణపడి ఉన్నాను తాతయ్య గారు, అందుకే ఒకసారి చెప్పి వెళ్దామని వచ్చాను. నా జీవితాన్ని నేను బ్రతకాలి అనుకుంటున్నాను. ఎక్కడికి వెళ్లాలో, ఎలా జీవితాన్ని ప్రారంభించాలో తెలియక తికమకలో ఉన్నాను. అయినా వెళ్ళాలి, వెళ్ళొస్తాను తాతయ్య గారు అని అంటుంది. ఇక వాళ్ళిద్దరూ అయితే ఎక్కడికమ్మా వెళ్ళేది, నువ్వు మా మైథిలివే తల్లి, నువ్వు మాతోనే ఉండు, ఎవరూ లేని మాకు అండగా ఉండు తల్లి. నీ రాక కోసమే మేము కళ్ళల్లో ఒత్తులు వేసుకుని 21 సంవత్సరాలు ఎదురు చూశాము. ఇప్పుడు మా ముందుకు వచ్చి మళ్ళీ వెళ్ళిపోతానంటే ఎలాగా? ఎక్కడికో వెళ్లి బ్రతికే కంటే ఇక్కడే ఉండి మా వారసురాలుగా మాతోనే ఉండమ్మా. 2 సంవత్సరాల వయసున్న బిడ్డని నా కొడుకు కోడలు చేతుల్లో పెట్టి కన్ను మూసినప్పుడు నేను కూడా చాలా బాధపడ్డాను. కానీ అలాగే ఆగిపోలేదు కదా. ముందు తరాల కోసం కోట్ల ఆస్తిని కూడబెట్టాను. ఆస్తితో పాటు శత్రువులు కూడా ఎక్కువే అయ్యారమ్మా. వారసులు లేని ఆస్తి మీద అందరి కళ్ళు ఉంటాయి. అందుకే తల్లి, నువ్వు మా వారసురాలిగా మా దగ్గరే ఉండు. మన సంస్థల్లో పనిచేసే ఎంతో మంది ఉద్యోగులు అనాథలైపోతారమ్మా. ఆస్తి అన్యాక్రాంతమైతే మన సంస్థల్లో పనిచేసే వాళ్ళు అన్యాయం అయిపోతారు. కనీసం వాళ్ళ గురించి అయినా ఆలోచించి ఇక్కడే ఉండిపోమ్మని వాళ్ళిద్దరూ చాలా చెప్పడంతో ఇక రామలక్ష్మి మనసు కరిగి సరే తాతయ్య గారు, మైథిలిగా మీ దగ్గరే ఉంటానని ఒప్పుకుంటుంది. సీతాకాంత్ రామ్ ఇంటికొస్తారు. సీతాకాంత్ మాత్రం సీరియస్ గా ఎవరితో మాట్లాడకుండా తన గదిలోకి వెళ్ళిపోతాడు. ఇక అందరూ ఏంటి ఇంత సీరియస్ గా ఉన్నారు అని అనుకుంటూ ఉండంగానే రామ్ అయితే అక్కడే ఉన్న ఫ్లవర్ వాజులు తీసుకుని పగలగొట్టేస్తూ ఉంటాడు. ఇక వాడి కోపాన్ని చూసి అందరూ ఇదే ఎందుకు అలా పగలగొడుతున్నావు, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే ఇక వాడైతే సీరియస్ గా వాళ్ళ వంక చూస్తూ ఉంటాడు. శ్రీలత అయితే రామ్ని చూసి ఇలా అడుగుతూ ఉంటుంది, ఏంట్రా నీ కోపము, ఏం జరిగిందో నువ్వు చెప్పక మీ నాన్న చెప్పకపోతే మాకెలా తెలుస్తుంది, ఏం జరిగిందో చెప్పు అని అడగడంతో ఇక రామ్ అయితే మా స్కూల్లోకి వచ్చిన కొత్త ప్రిన్సిపాల్ మేడము నాన్నని కొట్టింది అని చెప్తాడు. ఏంటి మీ నాన్నను కొట్టిందా, ఎందుకు అని అడుగుతూ ఉంటే నాకు తెలీదు కానీ మా నాన్నను కొట్టింది అని కోపంగా చెప్తూ ఉంటాడు. ఇక సందీప్ అయితే మీ నాన్న ఏదో తప్పు చేసుంటాడు అందుకే కొట్టిందిలే అని అనడంతో ఇక రామ్ అయితే కోపంగా సందీప్ అని అరుస్తాడు.